అందరికీ హాయ్ అండి. Welcome back to Karuna vlogs. ఈరోజు స్వీట్ కార్న్ పన్నీర్ మషాలా కర్రీ ఎలా అయితే చేయాలో చూద్దామండి. ముందుగా అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, గసాలు, నువ్వులు అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసి లవంగాలు, చెక్క, యాలకులు, ఒక పన్ ఒక స్టార్ స్టార్ పువ్వు అయితే వేసుకొని వేయించుకున్నానండి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరిగి కరివేపాకు వేసి వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించాలండి, అడుగంటకుండా. కొద్దిసేపు మగ్గిన తర్వాత రెండు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. రెండు టమాటాలు ముక్కలుగా తరిగి సన్న ముక్కలుగా తరిగానండి. దీనిలో మసాలాలు అయితే వేయాలి. ఇందులోనే నేను స్వీట్ కార్న్ అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నాను. వాటిని కూడా టమాటా ముక్కలతో పాటు వేసుకోవాలన్నమాట. ఈ రెండు కలిసి కలిపి వాటర్ వస్తుంది కదా, అప్పుడు మగ్గిపోతాయి అనమాట. ఓకేనా. ఈలోపు నేను పన్నీర్ని అయితే తురుముకున్నానండి. ముక్కలుగా కూడా తరిగి వేసుకోవచ్చండి. కాకపోతే నేను పుల్కాల్లో కదా అని చెప్పేసి నేను తురుముకున్నానండి. ఈ ఉల్లిపాయలు, ఈ టమాటాలు అయితే మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు, కారం, కారం మసాలా పొడి అయితే వేసుకున్నాను. నేను కారంలో మసాలా అయితే కలపనండి, పచ్చికారం వాడతాను, అందుకని నేను విడిగా వేసుకుంటాను అనమాట. ఇందులో ఒక గ్లా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు చిక్కటి పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు వేయటం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అయితే కొంచెం తగ్గిపోతుంది, కూర రుచిగా అయితే ఉంటుందండి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇది ఇప్పుడు మగ్గిపోయింది కదా, దీనిలో మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ పన్నీరు కొత్తిమీర వేసుకోవాలండి. వేసి గార్నిష్ చేసుకోవాలండి. పన్నీర్ ముందుగా వేయకూడదండి, ముందుగా వేస్తే మెల్ట్ అయిపోతుంది, అంతగా బాగోదన్నమాట. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. నచ్చిందని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.